నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. మనలో చాలా మందికి పన్ను నొప్పి అయితే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తాం. అంటే అక్కడికి వెళ్ళాక దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేది ఇస్తారు. కొంతమందికి డెంటిస్ట్ రూట్ కెనాల్ అనే ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తుంటారు. కొంతమందికి దాని గురించి ఒక అవగాహన లేక చాలా భయపడుతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఒక అవేర్నెస్ టైప్ లో అందరికీ తెలియాలని ఈ root canal treatment గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో దయచేసి లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ రూట్ కెనాల్ అంటే ఏంటో అన్నది
మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్తే,
మన పళ్ళపైన ఉంటుంది కదా, ఆ వైట్ పార్ట్ ని ఇనామిల్ అని అంటారు. దాని కింద డెంటిన్ ఉంటుంది. ఆ డెంటిన్ లోపల పల్ప్ ఉంటుంది. ఈ పల్ప్ లోనే నెర్వస్ నాడులు మరియు బ్లడ్ వెజల్స్ అన్నవి ఉంటాయి. ఇవే పళ్ళకి జీవం లాంటిది. ఒకవేళ పళ్ళపైన పెద్ద క్యావిటీ అంటే పుచ్చిపోతే అని అంటారు కదా, మరియు పన్ను క్రాక్ అయితే బ్యాక్టీరియా అనేది ఏదైతే పల్ప్ అని చెప్పుకున్నాం కదా దాని లోపలికి వెళ్ళిపోతుంది. దాని ద్వారా కానీ అక్కడ ఇన్ఫెక్షన్ వస్తే మనకి పన్ను నొప్పి అనేది వస్తుంది. ఇలాంటి పరిస్థితిలోనే మనం ఖచ్చితంగా ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అప్పుడు డాక్టర్స్ కొంతమందికి ఈ రూట్ కెనాల్ అనే ట్రీట్మెంట్ అన్నది సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ root canal treatment గురించి కొంచెం డీటెయిల్ గా తెలుసుకుందాం. అయితే పుచ్చిపోయిన పన్ను ఉంటుంది కదా, దానిపైన ఒక చిన్న హోల్ చేస్తారు. హోల్ చేసి పల్ప్ లోపలికి వెళ్ళి ఆ హోల్ నుంచి పల్ప్ లోపల ఏదైతే ఇన్ఫెక్టెడ్ అయిన టిష్యూస్ ఉంటాయి కదా దాన్ని తీసేస్తారు. ఆ స్పేస్ ని క్లీన్ చేసి సేవ్ చేస్తారు. క్లీన్ చేసిన స్పేస్ లో ఒక స్పెషల్ మెటీరియల్ పెడతారు, దాని వల్ల ఇన్ఫెక్టెడ్ రాకుండా ఉండడానికి. అయితే ఈ ట్రీట్మెంట్ అన్ని అయిన తర్వాత ఏదైతే ఆ పన్ను ఉంటది కదా, ఆ పన్ను అన్నది వీక్ అవ్వచ్చు. అందుకే దానిపైన ఒక క్యాప్ ని పెడతారు. ఇది పళ్ళని మళ్ళీ నార్మల్ గా పనిచేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ root canal treatment వలన మన పళ్ళని రిమూవ్ చేయకుండా సేవ్ చేసుకోవచ్చు. ఈ ట్రీట్మెంట్ తర్వాత నొప్పి తగ్గడంతో పాటు మళ్ళీ నార్మల్ గా తినడానికి సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, కొంతమంది ఇలాంటి ప్రాబ్లం వచ్చి డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే డెంటిస్ట్ కనుక ఈ root canal treatment కోసం చెబితే చాలా భయపడిపోతుంటారు. గుర్తుంచుకోండి, ఈ ట్రీట్మెంట్ అన్నది మన పళ్ళని కాపాడడానికి ఉన్న ఒక మంచి విధానం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో రూట్ కెనాల్ గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చేయగల కారణం ఏంటంటే చాలా మందికి ఈ రూట్ కెనాల్ గురించి తెలియక చాలా భయపడిపోతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక అవగాహన కోసం వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి, ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా వస్తే వాళ్ళు అర్థం చేసుకొని పానిక్ అవ్వకుండా ఉండడానికి దీని గురించి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో దయచేసి ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ అవేర్నెస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనం అందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.